హాయ్ అండి.
హాయ్.
హాయ్ అండి.
మీ పేరు?
Hemanth Varma.
Ismail.
Funny and logical questions అడుగుతాను. ఇంటికి ముందు ఉంటుంది కానీ తలుపు కాదు, రోజుకొకసారి మారుతుంది కానీ క్యాలెండర్ కాదు, దానికోసం పోటీలు పడతారు, ఏంటది?
పీకాక్.
కోసం పోటీలు పడతారా?
తెలియదండి, తెలియదండి.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ముగ్గు.
Yeah, right answer. భయం లేకుండా అమ్మాయిలకి లవ్ లెటర్ ఇచ్చేవాడు ఒకడు ఉంటాడు, ఎవరు?
సైకో పర్సన్ కావచ్చు నాకు తెలిసి. సైకో పర్సన్ కావచ్చు నాకు తెలిసి. హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను బిలీవ్ చేస్తా.
సైకో పర్సన్ కాదులే, తను మంచోడే.
ఇంకోసారి క్వశ్చన్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
భయం లేకుండా అమ్మాయిలకి లవ్ లెటర్ ఇచ్చేవాడు ఒకడు ఉంటారు, ఎవరతను?
Friend. Friend.
Broker. Broker.
కాదు, బ్రోకర్ కాదు.
తమ్ముడు. గర్ల్ ఫ్రెండ్ తమ్ముడు.
వాళ్ళు కూడా భయపడతారు.
I think next question చెప్పండి.
అందమైన చిన్నది, అందాల చిన్నది, నువ్వు చూస్తే నిన్ను చూస్తుంది, నేను చూస్తే నన్ను చూస్తుంది, ఎవరది?
అర్థం. అర్థం.
రైట్. ఇద్దరు దంపతులు ఉన్నారు, విహారయాత్ర వెళ్తున్నారు. సో వాళ్ళకి అమ్మాయిలకి ఏమో ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. ముగ్గురు అబ్బాయిలకి ముగ్గురు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలకి ఇద్దరు ఇద్దరు పిల్లలు. సో ఎంతమంది విహారయాత్రకు వెళ్తున్నారు?
పన్నెండు మంది.
Thirteen. Thirteen.
ఏమైందిరా?
Seven. Seven.
Eighteen అంతే, ఎయిటీన్. రెండు డజన్లు ఇరవై నాలుగు. రెండు డజన్లు ఇరవై నాలుగు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
అంతే.
I don't know. అదే
ఏదైనా డైలాగ్ చెప్పండి.
డైలాగ్ బ్రోయే చెప్పాలి.
మీరు చెప్పండి బ్రో. యూత్.
లేదు లేదు చెప్పండి.
సాంగ్.
అరే రాదండి స్నానం.
సరే, క్యాట్ వాక్.
క్యాట్ వాక్. అరే క్యాట్ వాక్ మనకి ఎట్లా వస్తుంది? అరే క్యాట్ వాక్ మనకి ఎట్లా వస్తుంది?
ట్రై చేయి, టాస్క్ అది.
అరే ఎట్లా నడవాలి? క్యాట్ వాకే తెలియదు.
అమ్మాయిలు ఎలా నడుస్తారు అలా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
చెయ్యి, కరెక్ట్ గా నడు.
అరే ఎట్లా వస్తుంది క్యాట్ వాక్?
Cat walk.
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
అమ్మాయిలు పోజెస్ ఎలా ఇస్తారు ఫొటోస్ దిగేటప్పుడు? Selfie poses.
Same పండు కోతి లెక్కనున్నావురా.
ఇంకా ఇంకా కొన్ని పోజెస్.
అబ్బా.
పెళ్లి పెళ్లి చూపులు ఎలా అంటారు?
ఇంకా ఇంకా
ఇంకా మెహందీ ఇట్లా అంటారు.
ఆ, ఇంకా
ఇంకా I don't know ఎట్లా.
కొన్ని పోజెస్ సెల్ఫీస్ దిగేటప్పుడు.
మూతి వంకరగా పెడతారు, మూతి వంకరగా పెడతారు కదండి.
ఇంకా
మూతి వంకరగా పెడతారు సెల్ఫీ తీసినప్పుడు.
ఓకే, ఏదైనా డైలాగ్ చెప్పు.
డైలాగా?
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
మనకు హీరోస్ ఎవరు సెట్ గారు హీరో Yes yes Sai Pallavi.
హీరోయిన్ హీరోయిన్లు సెట్ అవుతారు కదా, హీరోయిన్ ఎవరు? ఆ, సాయి పల్లవి డైలాగ్.
Sai Pallavi dialogue నేను చూడాలి.
మూవీస్ చూస్తావు కదా, ఆ, నచ్చిన డైలాగ్
ఎస్, మూవీ చూస్తాను. బట్ బట్ ఈ టైంలో ఎట్లా వస్తాయి చెప్పండి ఈ టైంలో?
ట్రై చేయి. ఫిదా మూవీ, ఫిదా మూవీ తలుచుకో, ఒకటి సాంగ్ లేదా డైలాగ్ ట్రై.
అరే మర్చిపోయినా ఇక నేనైతే అంత యాప్కి లేదు అది.
సరే, సాయి పల్లవి డాన్స్ ఎలా చేసి చేసి
ఇట్లా అంటది ఆమె, ఇట్లా అంటది ఆమె, జస్ట్ ఇట్లా.
చూపించు కొన్ని స్టెప్స్ సాయి పల్లవి.
నాకెట్లా తెలుసు అది girls, అది అది మనం బాయ్స్
ఏమైతుంది, ట్రై చేయాలి. ఇప్పుడు కోరియోగ్రాఫర్స్ ఉంటారు, girls కి డాన్స్ నేర్పించారా? సో వాళ్ళు గర్ల్ లాగానే చూపిస్తారు కదా.
ఆ రూట్ మనకైతే తెలియదండి యాక్చువల్లీ చెప్పాలంటే.
కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, సౌండ్స్ చెయ్యి.
ఆ.
హార్స్
టుకు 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 టుకు.
సౌండ్, నేను అడిగింది సౌండ్, దాని సౌండ్.
అరే అది రాదు.
కౌ.
కౌ కో కా కా.
కౌ కౌ ఎందుకంటది?
ఆ కవ్వ కొర్రో కొర్రో
Okay, dog.
రాదు.
Okay, cat.
ఆ,
Cat. Elephant.
అది రాదు, అంత పెద్దది. ఇది నాకంటే పెద్దగా ఉంటుంది, ఇది నాకంటే పెద్దగా ఉంటుంది,
అంటే ఎస్.
ఇది రాదు.
అది పెద్ద ఉంటుంది, బట్ that సౌండ్.
ఎలిఫెంట్ పెద్దగా ఉంటే ఏముంది? ఎలిఫెంట్ రాదండి.
స్నేక్. ఇంకా ఇంకేముంటాయి? ఓకే, మేక.
Yes yes bro.
Okay, thank you.
Okay, thank.